ఘనంగా శ్రీ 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 కట్టమైసమ్మ తల్లి మరియు శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జాతర. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో సురారం శ్రీ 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 కట్టమైసమ్మ తల్లి మరియు శ్రీ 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 రేణుక ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోలన్ హనుమంతరెడ్డి అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి నియోజకవర్గ ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు శ్రవణ్ కుమార్ ముదిరాజ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కిషోర్ రెడ్డి, సంజీవరెడ్డి, డివిజన్ అధ్యక్షులు సంతోష్ ముదిరాజ్, 130 డివిజన్ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, నిఖిల్ రెడ్డి, సురేందర్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, కరణ్, హరికిరణ్, భాస్కర్ రెడ్డి, నరసింహారెడ్డి, రాజుచారి, నగేష్ రెడ్డి, తులసి, మౌనీష్ యాదవ్ మరియు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మామూలుగా చిన్న గుడి ఉండే, మామూలుగా ఎక్కడికైనా మాకు మేమే చేసుకునేటోళ్ళము. దాదాపు 17 సంవత్సరాల సంది ఈ గుడి ఎప్పుడైతే పెద్ద కట్టినరో అప్పటి నుంచి కంటిన్యూగా ఇదే విధంగా అన్నప్రసాదం పూజలు చేస్తూ ఎంతమంది వచ్చినా లాస్ట్ వరకు అందరికీ అన్నప్రసాదం పూజలు చేసి, దానికి తోడు మళ్ళీ మా కుల పెద్దలను కూడా పిలిచి, ఇక్కడ లోకల్ ఉన్న పెద్ద మనుషులను కూడా పిలిచి, కొంచెం మాకు తోచిన కాడికి మా నుంచి అయిన కాడికి వాళ్ళకి సన్మానం చేస్తూ వాళ్ళతో మొదలు పెట్టిస్తూ, మా మదర్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతో చేయించినాం. తర్వాత ఇక్కడ లోకల్ అఫీషియల్స్ తోటి కానీ మా కుల పెద్దలతోటి కానీ మొదలు పెట్టిస్తూ ఉన్నాం.
అంతా వాళ్ళ పెద్దవాళ్ళు.
ఇది మొత్తం మీద అనుకుంటే మేము పూజ చేయబట్టి 23 సంవత్సరాల్లో ఈ రకంగా చేయడం 17 సంవత్సరాలు.
17 సుమారుగా ఎంతమంది వస్తారన్న అంటే అన్నదానానికైనా పాలు
దాదాపు మేము అనుకుంటాం 2500 నుంచి 3000 దాకా వస్తుంది.
మొత్తం ఖర్చు అంతా మీదే అన్న?
అంతా అమ్మవారి పేరు మీద, అమ్మవారి పేరు మీద మాది.
మొత్తం అమ్మవారి మొత్తం మీదే చేస్తారు. ప్రతి సంవత్సరం ఇంతమంది వస్తారన్న?
ఇక మా కోసం ఎదురు చూస్తారు, ఇక్కడ ఖచ్చితంగా ఈ విధంగా జరుగుతుందని. దానికి తోడు పోయిన సంవత్సరం నుండి కొంచెం పెద్ద మనుషులు ఉంటారు, ముత్తైదులకి చీరలు కూడా పెడుతున్నాము. ఇప్పుడు అక్కడ మొదలు పెట్టేసి అక్కడ స్టార్ట్ అయిన తర్వాత అక్కడ నుంచి కొంచెం పెద్ద మనుషులైన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు కూడా చీరలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాము. పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం కూడా
ఓకే. ఈ సంవత్సరం అంటే గత 17 సంవత్సరాల నుంచి అన్నదానాలు ఇంతమంది రావడం జరుగుతుంది. 23 నెలల నుంచి అంటే కొంచెం తక్కువ మంది వచ్చేవారు అన్న?
లేదు, ఆ రోజు నుంచి కూడా ఈ పబ్లిక్ వచ్చేది.
పబ్లిక్ వచ్చేవారు.
మేము వండింది మటుకు కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయ్యేది మీకు అమ్మవారు దయ మొత్తం అంటే ఇప్పటికి అయిపోతుంది.
మాది ఇక్కడ కన్వీనియంట్ లేనప్పుడు ఎదురుగా కూడా చేసేవాళ్ళము.
ఓకే.
మల్లారెడ్డి కాలేజీ పడకముందు ఆ పక్కన ఇప్పుడు సర్వీస్ సెంటర్ ఉన్నాయి కదా, ఆ ప్లేస్లలో చేసేది.
అవును. ఓకే.
అక్కడ కొంచెం బోరు దూరంకి వెళ్ళి వాటర్ తీసుకోవడము, లైట్స్ అన్నీ కొంచెం ఇబ్బందులైనా కూడా చేసిన, పెద్ద పెద్ద టెంట్లు వేసి అవన్నీ చేసినాం. ఇక్కడ మాకు అనుకూలంగా అయిన తర్వాత ఇక్కడ చేసాం. అంటే అంతకుముందే ఇది ఉంది, అప్పుడు అనుకూలంగా లేకుండే, కాంపౌండ్ వాళ్ళు కానీ అలాంటివి లేకుండే. అప్పటి సంది అమ్మవారి దయతోటి అంత అనుకూలంగా మాకు మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడైతే అంత మంచిగా అనుకూలంగా జరుగుతుంది.
మేము కూడా ఆ టైం వచ్చేటప్పటికి మాకు అదొక ధైర్యం ఇచ్చేస్తుంది అమ్మవారు.
అంత అమ్మవారు
ఏదున్నా ఇంకే మా కొడుకులు, మా మేనల్లుళ్ళు, మా అక్కలు, బావలు, ఇంక అందరూ సహకారం కూడా పని కానీ మంచిగా అంతా వాళ్ళు ముందుకు వచ్చి నడిపిస్తారు.
అంటే మీరు అట్లా మొక్కుకున్నారా లేకపోతే ఎలా అని మీరే సంకల్పం చేసుకున్నారా అన్న చేద్దాం?
కల్పం అమ్మవారు ఏదో ఒకసారి ఇలా కూర్చొని కూర్చొని అనుకున్నా, మామూలుగా బోనం చేస్తుంటే మా ఫ్యామిలీతోటే. అట్లా అట్లా అయిపోయిన తర్వాత గుడి పెద్ద కట్టిన తర్వాత ఇంకా మంచిగా అనిపించింది, పెద్ద ఎత్తున చేస్తున్నాం.
అమ్మవారు సోకపాటి నుంచి ఆమె శ్రీరామ్ దయానంద్.
అవునా? మీ పేరండి? శ్రీరామ్ దయానంద్.
ఆయన ఎప్పుడైతే ఆ సంకల్పాన్ని అప్పటి నుంచి అమ్మవారికి ఎంత చేస్తుండో అమ్మవారు కూడా ఆయనకు అన్నీ చేస్తుంది వాళ్ళ ఫ్యామిలీలకు. అది కాకుండా కూడా కులం తరఫున ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాం, ఆశీర్వాదాలు ఇట్లా ఈ విధంగా 10, 12, 15 నెలల నుంచి మేము మమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది. మేము వచ్చి ఆశీర్వదించి కూడా పోతున్నాము. అమ్మవారు దీవెన చేస్తుంది. అదే విధంగా ఆయన చల్లగా ఉండాలా, ఇంకా బాగా చేయాలి.
ఇంకా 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 కొంతమంది మంచిగా రావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు 3000 మంది నుంచి 6000 మంది, 8000 మంది, 10,000 మంది ఇచ్చేదాకా ఆయన ఆయుష్ కూడా ఉండాలి.
ఆయనకున్నంత అమ్మవారు ఇచ్చినంత రావాలని కోరుకుంటున్నాను.
సో నా పేరు శంకరానంద్ అండి.
మీ పేరు? ఓకే.
సో ఆత్మీయులైనటువంటి మల్లేశం గారు గత 23 సంవత్సరాల నుంచి కట్టమైసమ్మ అమ్మవారి దీవెనల కోసం వారు చేస్తున్నటువంటి.
మరి ఈరోజు ప్రతి సంవత్సరము జరగబోయే కట్టమైసమ్మ తల్లి జాతర. ఈ జాతరలో ముఖ్యంగా ఏంటంటే మా మేనమామ ధనేకుల మల్లేష్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, మేమందరం కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటాం ప్రతి సంవత్సరం. ఇది ఏ విధంగా జరుగుతుందంటే సికింద్రాబాద్ కానివ్వండి, మన ఓల్డ్ సిటీ కానివ్వండి, ప్రతి జాగాల నుండి ఎంతోమంది భక్తులు వస్తారు. అందరూ జాతర చేయరు, దర్శనం చేసుకొని పోయేటోళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ భోజనం చేసుకొని వెళ్తారు అందరూ. ఎంతోమందికి భోజన సదుపాయాలు ప్రతి సంవత్సరం కలిగిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆ అమ్మవారి దీవెనలు ఎప్పుడు అందరి మీద చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ చాలా thanks.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారన్న అంటే మామూలుగా అన్నదానం కార్యక్రమం నుంచి?
నాకు తెలుగు వచ్చినప్పటి నుంచి వస్తున్నాను నేను. మా మామయ్య చేస్తున్నాడంటే ఖచ్చితంగానే వస్తాను.